నెల్లూరు నగరంలోని దర్గామిట్ట సమీపంలో గల అంబేద్కర్ భవన్ నందు ఈరోజు ఉదయం నెల్లూరు జిల్లా స్వచ్ఛంద సమైక్య సేవా సంఘాల సమావేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జిల్లా నూతన కమిటీ సభ్యుల ఎన్నిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అని తెలిపారు. భవిష్యత్తులో కార్యవర్గ సభ్యులు ఎటువంటి ప్రణాళికలను కార్యాచరణ చేయాలి అనే విషయాలపై వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. నూతన కార్యవర్గ సభ్యులను ఎంపికైన వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ శ్రీనివాసరావు, సెక్రటరీ బాల చెన్నయ్య, KSS బాబా, విజయ బాబు, ఎన్నికైన సభ్యులు శ్రీహరి, సుహాసిని, దిలీప్ కుమార్, శ్రీలత, రమణయ్య, రాధాకృష్ణ తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
జిల్లాలో విద్యా వైజ్ఞాన పరంగా ఎంతో అనూహ్యంగా పెరిగింది. అయితే అనేక మంది ప్రజలు దిగువ స్థాయిలో ఉన్నారు. అనేక మంది ప్రజలు దారిద్ర్యం దిగువ స్థాయిలో ఉన్నారు. సామాజిక అంశాల మీద కానీ, ఇతరత్ర అంశాల మీద కానీ చాలా నిస్సహాయకమైన పరిస్థితుల్లో, వల్నరబుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఆ రకంగా ఉంటున్న వాళ్ళు బడి బయట పిల్లలు ఉన్నారు, బాల కార్మికులు ఉన్నారు, ఏ రకమైనటువంటి చదువుకి ఆదరణకి నోచుకోనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళే కాకుండా గ్రామాల్లో కులపరంగా వివక్షతలతోటి గిరిజనులు కానీ, యానాదులు కానీ, చల్లా యానాదులు కానీ, ఇతరత్ర కానీ అనేక మంది బడి బయట ఉంటున్నారు. మూడోది బాండెడ్ లేబర్. బాండెడ్ లేబర్ అనేటువంటిది విస్తృతంగా వెట్టి చాకిరి, బాలల వెట్టి చాకిరి అనేది ఎర్రి పుంతలు తొక్కి అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి ఇళ్లల్లో పని పెట్టుకొని డొమెస్టిక్ చైల్డ్ లేబర్ ఆడపిల్లలతోటి, బయట ఆడపిల్లలతో పనులు చేయించుకుంటున్నారు. ఈ బయట ఆడపిల్లలతోటి పనులు చేయించుకునేటువంటి ఈ బాండెడ్ చైల్డ్ లేబర్ మీద ప్రభుత్వం నామకే వాస్తే చర్యలు చేస్తుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా కఠినంగా చేసి వాళ్ళందరూ కూడా పునరావాసం చేర్చాలా.
నెల్లూరు జిల్లా స్వచ్ఛంద సంస్థల సేవా సమాఖ్య ఆవిర్భవించడం జరిగింది. తొలుతగా కమిటీ కూడా దీనికి కాన్స్టిట్యూట్ అయింది. ఈ జిల్లాలో ప్రభుత్వ మరియు ప్రైవేట్ భాగస్వామ్యం, ఎన్జిఓస్ తోటి కలిసి పనిచేయాలని చెప్పి నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఎన్జిఓ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పనిచేసుకుంటూ వస్తుంది కాబట్టి సమస్యల్ని ఐడెంటిఫై చేసుకొని చాలా విషయాలలో ప్రభుత్వ యంత్రాంగమే ఎన్జిఓస్ దగ్గర ఉన్నటువంటి డేటాని అడిగి తీసుకున్నటువంటి పరిస్థితి చాలా సందర్భాల్లో చూశాను.
జిల్లాలో నలుమూలలో ఉన్నటువంటి ఎన్జిఓలందరూ కూడా వచ్చి ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలో భాగంగా గత అనేక సంవత్సరాల నుంచి ఒక కమిటీ లేక ఈ జిల్లాలో ఉండేటువంటి ఎన్జిఓలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మొట్టమొదటిగా ఒక కోర్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కోర్ కమిటీ ద్వారాగా ఈరోజు జిల్లాలో ఉండేటువంటి ఎన్జిఓలందరూ కూడా కలిసి మన అంబేద్కర్ భవనంలో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఒక మంచి కమిటీని ఇంకా రాబోయే రోజుల్లో ఆరోగ్యవంతమైనటువంటి ఒక కార్యక్రమాలు చేయడం కోసం ఈరోజు ఒక కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో అందరూ కూడా మేధావులుగా, అనేక కార్యక్రమాలు సీనియర్స్గా ఉన్నటువంటి ఎన్జిఓలను కూడా దీనిలో సమాయత్తం చేసుకొని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇక రాబో కాలంలో ఎన్జిఓలకి ఎలాంటి సమస్య అయినా, లేకపోతే ఏదన్నా హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ కానీ, ఇంకేదన్నా ప్రాజెక్ట్స్ విషయం కానీ, లేదా ఇంకా అనేకమైనటువంటి విషయాల మీద ఈరోజు ఈ కమిటీ పనిచేస్తుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.